హాయ్ అండి అందరికీ. ముందుగా ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగల్లో తొలి పండుగ అయితే ఉగాది కదా అండి. ఈ ఉగాది పర్వదినం రోజు నేను ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నేమ్ అయితే NITHYASWORLD. కుకింగ్ మీద ఉన్న ప్యాషన్తో అయితే నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజు నుండి నాకు తెలిసిన మంచి మంచి రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ముందుగా నా స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ముందుగా యాభై గ్రాముల చింతపండును శుభ్రంగా కడుక్కొని ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టాలండి. ఉగాది పచ్చడికి ముందుగా ఈ ఐటమ్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. నానబెట్టిన చింతపండు, బెల్లం, చిన్న మామిడికాయ, ఉప్పు, మిరియాలు, వేప పువ్వు, అలాగే అరటిపండు. వేప పువ్వునైతే ముందుగా శుభ్రం చేసి పెట్టుకోండి. ముందుగా చింతపండుని గుజ్జు తీసుకుని ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొత్త చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేయాలండి. నెక్స్ట్ మిరియాలు అయితే దంచుకుని హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. ఈ ప్లేస్లో కొంతమంది కారం కూడా యూస్ చేస్తారండి, కానీ మిరియాల టేస్ట్ అయితేనే బాగుంటుందండి. మిరియాల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు అయితే వేయాలండి. లేత మామిడికాయ అయితే దానిలో ఉండే వగరు అనేది బాగా తెలుస్తుందండి. తర్వాత శుభ్రం చేసుకున్న వేప పువ్వునైతే వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మామిడిలోని వగరు, చింతకాయ పులుపు, చెరుకులోని తీపి, వేపలోని చేదు, మిరియాలలోని కారం, ఉప్పులోని ఉప్పదనం, ఈ రుచులన్నీ కలిస్తేనే కదండి మన ఉగాది పచ్చడి. అందుకే ఉగాది పచ్చడి తినడం వల్ల సర్వరోగాలు నయమవుతాయని పెద్దలు అంటూ ఉంటారు కదా అండి. నెక్స్ట్ అయితే బెల్లం వేసుకోవాలండి. బెల్లం అనేది మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలండి. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ బెల్లం అయితే యూస్ చేశానండి. మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే అది యూస్ చేసుకోండి. వీటితో పాటు ఇంకా చాలా ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటారండి. గ్రేప్స్ కానీ యాపిల్ కానీ. నేనైతే అరటిపండు అయితే యూస్ చేస్తున్నానండి. ఒక అరటిపండు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఉగాది పచ్చళ్ళు అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉంటే అయితే బాగుంటుందండి. ఇప్పుడు దేవుడి నైవేద్యం కోసం అయితే ఒక బౌల్లోకి అయితే ఉగాది పచ్చడి అయితే తీసేసుకుంటున్నానండి. పూజ అంతా చేసుకుని దేవుడికి నైవేద్యం అయితే ఇచ్చేసానండి. దేవుడి మందిరం అయితే నీట్గా డెకరేట్ చేసుకుని పూజ అయితే చేసుకున్న తర్వాత నైవేద్యం అయితే ఇచ్చేసానండి. ఇదండి మా ఉగాది పండుగ. మీ ఉగాది పండుగ ఎలా జరిగింది ఏంటనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.